Today lesson name is the fun they had.
అసలు మీరు ఏం చదువు చెప్తారు మేడం? మా తమ్ముడికి ఎన్ని మార్కులు వచ్చినాయి?
వందకి ఇరవై రెండు మార్కులు వస్తాయా మేడం అసలు?
నీ బట్టల మీద పెట్టే ఇంట్రెస్ట్ పిల్లల మీద పెడితే చదువు బాగా వస్తుంది.
When stand up. హండ్రెడ్కి ఎన్ని మార్క్స్ వచ్చినాయిరా నీకు?
Ninety five madam.
Rajesh, నీకెన్ని వచ్చినాయిరా?
Ninety seven madam.
Abhi, నీకెన్ని వచ్చినాయిరా?
Twenty two madam.
ఇప్పుడు తేడా అర్థమైందా మీ తమ్మునుకున్న మిగతా వాళ్ళకి? మేడం, నా క్లాస్ రూమ్లో ఉన్న అందరి పిల్లలు సమానమే, అందరికీ ఒకేలాగా చెప్తా. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని ఎప్పుడూ చూడం. అభి హోంవర్క్ ఎప్పుడు పెండింగే ఉంటుంది. స్కూల్లో ఉన్నంత వరకు మా బాధ్యత, ఇంటికి వచ్చినాక మీ బాధ్యత. మీ బాధ్యతను మీరు సక్రమంగా నిర్వహించినప్పుడు వానికి కూడా వందకు తొంభై మార్కులు వస్తాయి.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర.
అరే చెర్రీ, ఇట్రారా.
నువ్వేమనుకుంటానవే, సర్పంచ్ కొడుకునే కొడతావానే? ఆఫ్టర్ ఆల్ నువ్వు పదివేల జీతం తీసుకునే పంతులు అమ్మవి, నా కొడుకుని కొడతావానే?
సర్పంచ్ గారు, ఫస్ట్ మీ కొడుకు ఏం చేసిండో తెలుసుకోండి. వాడు ఇప్పుడే లవ్ లెటర్లు రాసిన స్థాయికి ఎదిగిండు. రేపు పెద్ద అయినాక ఏ అమ్మాయికి యాసిడ్ పోసి పోలీసుల చేతిలో ఎన్కౌంటర్ అవుతాడు. సర్పంచ్ గారు, నాలాంటి టీచర్లు నిన్ను ఎంతో మంది కొడితే నువ్వు ఈ స్థాయిలో ఉన్నావు. ఇప్పుడు నేను వీడిని కొట్టకపోతే రేపటి రోజున వీడు కూడా వాళ్ళలాగా కూలి పని చేసుకొని బతుకుతాడు.
సారీ టీచర్ గారు.
మీరు ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నారంటే అది మీ టీచర్ల వల్ల. Respect teachers.
బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుర్
ఏం ఎగ్జామ్ రాసినవారా? గీ మార్క్స్ అని కత్తే
గీ మార్క్స్ తోటి నాకేం అవసరం మేడం? కూసోని తిన్న తరగని ఆస్తున్నది మాకు.
వెళ్ళి మీ డాడీని తీసుకొని స్కూల్కి రా.
మార్కులు తక్కువ వస్తే బుద్ధి చెప్పేది పోయి కొడతారా మేడం?
నేను మార్కులు తక్కువ వచ్చినందుకు కొట్టలేదు వాడిని. గీ మార్క్స్ సారా నీకు వస్తాయని అడిగినందుకు నేను కూర్చొని తిన్నా తరగని ఆస్తున్నదని నాకు సమాధానం ఇచ్చిండు. ఇదేనా మీరు వానికి నేర్పించేది?
ఇలా మీరు పెంచడం వల్లే ఈ సమాజంలో ఆస్తుల కోసం కన్న తల్లిదండ్రులను రోడ్ల మీద వదిలేసిపోతున్నారు. వాడు ఇప్పుడే ఆస్తుల కోసం ఆలోచిస్తానంటే అదే ఆలోచనను వాడు చదువు మీద పెడితే మనకి మంచి మార్క్స్ వచ్చేది. యాజ్ ఏ పేరెంట్గా మీ పిల్లలకు ఏ లోటు రాకుండా చూసుకునే బాధ్యత మీదే. కానీ వాడు అడిగిందల్లా కొనిచ్చి ఎక్కువ గారాబం చేయడం వల్ల వానికి డబ్బు విలువ తెలియకుండా పోతుంది. పేరెంట్స్గా మీరు సక్సెస్ అయినా మీ కొడుకుగా వాడి లైఫ్లో ఫెయిల్ అవుతాడు.
Sorry madam.
మీకు ఎన్ని ఆస్తులున్నా ఆస్తుల కంటే పిల్లలకు విలువలు నేర్పించండి.
డాడీ, మా ఫ్రెండ్స్ అందరు సైకిల్ తోటి ఆడుకుంటారు, నాకు కూడా సైకిల్ కొనియవా?
సైకిల్ కొనిచ్చేంత డబ్బులు లేవు నాన్న, స్కూల్కి వెళ్ళు, టైం అవుతుంది.
ఏ రోజన్నా నేను అడిగింది కొనిచ్చినావా డాడీ? ఇచ్చి.
అరే నిన్న ఇచ్చిన హోంవర్క్ చేయని వాళ్ళు నిల్చోండ్రా. అభిగా నీకు ఎన్నిసార్లు చెప్పినా బుద్ధి రాదురా, వచ్చి గోడ కూర్చోయి. ఏయ్ don't laugh.
ఏమైంది కొడుకా, ఎందుకు ఎడతావు?
డాడీ, నేను ఆ స్కూల్కి పోనే పోనా, టీచర్ మంచిది కాదు.
ఏమైంది నాని?
హోంవర్క్ రాయలేదని గోడ కుర్చేపించింది. మా ఫ్రెండ్స్ అందరు నన్ను చూసి నవ్విళ్ళు.
నేను బడికి పోకనే కూలి పని చేసుకొని బతుకుతానా కొడుకా? నువ్వు సైకిల్ అడిగితే కొనియలేని స్థాయిలో ఉన్న కొడుకా, నువ్వు నాలాగే అవుతావా? హోంవర్క్ చేయకనే కదా మేడం పనిష్మెంట్ ఇచ్చింది. ఇవాళ హోంవర్క్ కంప్లీట్ చేసుకొని పో, రేపు ఏమవుతుందో చూద్దాం.
Okay daddy.
Good morning students. నిన్న ఇచ్చిన హోంవర్క్ రాసిల్ల అందరూ? Very good. Abhi stand up. What are the six seasons of Indian climate?
Vasantha, Greeshma, Varsha, Sharath, Hemantha, Sisira.
Very good Abhi.
Thank you madam.
పిల్లలు, మీ తల్లిదండ్రులు ఎంతో కష్టపడి రూపాయికి రూపాయి పోగేసి మిమ్మల్ని చదివిస్తున్నారు. మీరు ఈ క్లాస్లో ఎంత చదువుకుంటే రేపు భవిష్యత్తులో అంత బాగుపడతారు. రేపు మీరు ఉన్నత స్థాయికి ఎదిగి మీ తల్లిదండ్రుల్ని మంచిగా చూసుకోవాలి.
సైకిల్ కొనిచ్చేంత డబ్బులు లేవు నాన్న.
నేను మా డాడీని సైకిల్ అడిగిన కదా, రేపు మంచిగా చదువుకొని మా డాడీకి కార్ కొనిస్తా. Thank you madam. ఈ రోజుతో నాకు చదువు విలువ తెలిసింది.
गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर गुरुर्साक्षात् परं ब्रह्म तस्मै श्री गुरु।